పరదేశం వేరు, పాతాళం వేరు, నరకలోకం వేరు. కాబట్టి మనమందరం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అంటే చనిపోయిన వాళ్ళందరూ పరదైసు అంటే వెయిటింగ్ హాల్లో ఉన్నాం. దేవుడు ఏం చేస్తాడంటే ఆయా సమయంలో దేవుడు ఆ సమయం అయిపోయిన వెంటనే యేసు ప్రభుని మధ్య ఆకాశంలో పంపుతాడు. పంపినప్పుడు ఆయన అందరినీ పరదేశంలో ఉన్న అందరినీ తీసుకొస్తాడు ఆయన. మీకు అర్థమైందమ్మా? పరదేశంలో ఎవరు ఉంటారు? చనిపోయిన వారు విశ్వాసులు ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు మన సంఘం నుండి వెళ్ళిపోయిన వాళ్ళు అమ్మగారు, నాన్నగారు, అలా విధంగా ప్రేమ తమ్మగారు వీళ్ళందరూ ఎక్కడ ఉంటారండి? పరదేశంలో ఉన్నారు. అక్కడ ఏం చేస్తారు అంటే దేవుని స్తుతిస్తారండి. అక్కడ దేవుణ్ణి ఏం చేస్తారంటే నిత్యము ఆయన ఆరాధిస్తూ ఉంటారు. దేవుడు అక్కడ ఉంటాడు, యేసు ప్రభు గారు అక్కడ ఉంటాడు. పరలోకములో వేరు, పరలోకం వేరు, పరదేశు వేరు. పరలోకంలో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటారు, సృష్టికర్త అయిన దేవుడు ఉంటాడు, యేసుక్రీస్తు ఉంటాడు, దేవదూతలు ఉంటారు. అక్కడ ఎవరో 24 మంది పెద్దలు కూడా అక్కడ ఉంటారు పరలోకంలో. కాబట్టి పరదేశులు ఎవరు ఉంటారంటే విశ్వాసులు ఉంటారు. ఆ విశ్వాసుల దగ్గరికి యేసుక్రీస్తు వెళ్తారు, ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు దేవుణ్ణి అనేసి ఈ విషయాలు మనం తెలుసుకుందాం. సంఘము అంటే ఏ సంఘము? సంఘము అంటే చాలా సంఘాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి ఫెలోషిప్లు చాలా ఉన్నాయి. దేవుడు పరలోకం నుండి మధ్య ఆకాశంలోకి దిగి వస్తాడు. ఆకాశాలు ఎన్నంటే 3 ఆకాశాలు ఉన్నాయి. మనం చూస్తుంది, మనం ఇప్పుడు ఆకాశంలో ఉన్నాం ఏళ్ళ మధ్యలో. తర్వాత మన పైన ఇంకోటి ఉంది నక్షత్ర మండలం, దానిపైన దేవుని యొక్క లోకం ఉంది. కాబట్టి మూడో ఆకాశంలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఏం చేస్తాడంటే మొదటి ర్యాప్చర్లో, మొదటి పునరుత్థానంలో మధ్య ఆకాశంలోకి రావడము జరుగుతుంది. కాబట్టి ఎవరి మీద నమ్మిక ఉంచాలి అంటే యేసుక్రీస్తు మందు మనం నమ్మిక ఉంచితే ఆయన ఏం చేస్తాడంటే మీరు ఏం భయపడకండి, మీరు ఏమి దిగులు చెందకండి. మీరు ఈ లోకంలో కష్టాలు, వ్యాధులు, నష్టాలు, అనేక ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు ఎన్ని వస్తాయి అన్ని ఎదుర్కోండి. ఎదుర్కొని మీరు ధైర్యంగా ఉండండి, కలవర పడిపోకండి, చూసి భయపడిపోకండి, ఇదేంటి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేసి మీరు ఆలోచించకండి. నా యందు విశ్వాసం ఉంచండి. మీ జీవితాలు ఏ అయిపోతున్నాయి, ఎక్కడికి ఎక్కడికి పోతున్నాయి, ఏదేదో అయిపోద్ది అనేసి మీరు ఏమనుకోకుండా నేనున్నాను అనేసి మీరు నమ్మి నా యందు విశ్వాసం ఉంచితే మీకు మంచి కార్యం జరుగుతుంది. ఏమంటున్నాడంటే అక్కడ చూడండి, ఏమంటున్నాడంటే ఆయన
నా దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు.
నా యందు.
సృష్టికర్త అయిన దేవుని యందు మీరు ఏ